తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన భూభారతి చట్టంపై సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇక జిల్లాలో నేరాలను నియంత్రించేందుకు పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇలాంటి మరిన్ని వార్తలను సూర్యాపేట డిస్ట్రిక్ట్ రౌండప్లో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంపై సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ అవగాహన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జిల్లాలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో భూ సంబంధిత సమస్యల పరిష్కారం కోసం భూభారతి చట్టంలో పొందుపరిచిన నూతన అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. జిల్లాలో నేరాల తీవ్రత తగ్గించేందుకు గాను గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి బుధవారం పోలీస్ భరోసా కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఎస్పీ నరసింహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రదాడిని ఖండిస్తూ ప్రజా సంఘాలు, వివిధ పార్టీల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. యాసంగి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయడం ఆలస్యం చేస్తున్నారని ఆరోపిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో నిరసనలు తెలిపారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొని నివాళులర్పించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులర్పించి మహనీయుల ఆశయాలను కొనసాగించాలని పలువురు సూచించారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెరిగే విధంగా ప్రణాళికలు రూపొందించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూచించారు. ఈ మేరకు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా జిల్లా కేంద్రంలో క్రైస్తవులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మేడే సందర్భంగా అన్ని కార్మిక సంఘాలతో పాటు ప్రజా సంఘాలు, వివిధ పార్టీల ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి జెండాను ఆవిష్కరించారు. Bureau report, Doordarshan news.